హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to channel అండి. ఎలా ఉన్నారు మీరంతా? మేమైతే అందరం బాగానే ఉన్నామండి. వీడియో అప్లోడ్ చేసి అయితే చాలా డేస్ అయింది. అలాగే మీకు విష్ చేయక కూడా చాలా డేస్ అయిందండి. ఈరోజు వీడియోలో అయితే వంజరం చేపల ఇగురు అయితే అప్లోడ్ చేశాను. ఫస్ట్ అయితే దీని ప్రిపరేషన్ ఏంటనేది చూసేద్దాము. ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. అలాగే ఇవి వచ్చేసి మసాలాకు కావాల్సిన ఐటమ్స్ అన్నమాట. అల్లం, వెల్లుల్లి, అనాస పువ్వు, లవంగాలు, దాల్చిన చెక్క ఇవన్నీ కూడా మిక్సీలో మెత్తగా పేస్ట్లా చేసుకొని ఈ ఫ్రై అయి ఉన్న ఉల్లిపాయ పచ్చిమి పచ్చిమిర్చి మిశ్రమంలో వేసేసుకోవాలన్నమాట. వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి కాబట్టి డిఫరెంట్ స్మెల్ వస్తుంది కదా, సో అది పోవాలంటే మనం కొంచెం ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇదే స్టేజ్లో టొమాటో అయితే కట్ చేసి వేసుకోండి. ఇందులో ఇందులోనే టేస్ట్కి సరిపడా ఉప్పు, పసుపు, కారం వేసుకోండి. ఇదే స్టేజ్లో వేయడం వల్ల టొమాటో కూడా ఈజీగా మ్యాష్ అవుతుంది అన్నమాట. సాల్ట్ అనేది టొమాటో మెత్తబడ్డానికి మనకి హెల్ప్ చేస్తుంది అనమాట. ఈజీగా మ్యాష్ అయ్యి గ్రేవీ అనేది బాగా వస్తుంది. నెక్స్ట్ అయితే ఇవి వంజరం చేపలండి. మా ఏరియాలో అయితే వంజరం అంటారు, మరి మీ ఏరియాలో ఏమంటారు అనేది కామెంట్ చేయండి. పసుపు, ఉప్పు వేసి నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఇక్కడ చూసారు కదా, టొమాటో మిశ్రమం అనేది బాగా మగ్గిపోయి ఉందన్నమాట, పేస్ట్లా అయిపోయింది. ఇదే స్టేజ్లో ఈ మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఈ చేప ముక్కలు అనేవి వేసేసుకోవాలి. వేసుకొని ఇలాగా గరిటతో స్లోగా కలుపుకోవాలండి. లేదంటే ఇలా మనం ఆ గిన్నెని పట్టుకొని ఇలా షేక్ చేయడం వల్ల ఈవెన్గా పడుతుంది అన్నమాట. అంతా గరిటతో తిప్పేయడం వల్ల ఫిష్ అనేది డిస్టర్బ్ అవుతుందండి. సో ఇలా మనం పట్టుకొని మనం షేక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఉడకడానికి సరిపడా వాటర్ వేసుకోవాలి. ఎక్కువైతే వేయకూడదండి, చాలా తక్కువ వేసుకోండి. ఎందుకంటే చేపలు ఈజీగా మగ్గిపోతాయి కాబట్టి మనకి ఎక్కువ టైం పట్టదు. ఎక్కువ వాటర్ వేయడం వల్ల ఎక్కువసేపు ఉడికించాల్సి వస్తుంది. సో పీస్ అనేది మెత్తగా అయిపోతుందండి. అలా కాకుండా సఫిషియంట్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ బాయిలింగ్ కూడా వచ్చేస్తుందండి. ఒక ఫైవ్ మినిట్స్ చాలండి, ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం లేదు. ఇదే స్టేజ్లో ఫైన్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకోండి. చూస్తున్నారు కదా, తక్కువ మసాలా ఐటమ్స్ అండి మనం వేసింది. ఎక్కడా మనం ఎక్కువ స్పైసీ అయితే యూజ్ చేయలేదు. అన్నీ తక్కువ తక్కువ ఇంగ్రీడియంట్స్ వేసినప్పటికీ కూడా గ్రేవీ అనేది ఇలా పర్ఫెక్ట్గా వస్తుందండి.
మన ఉల్లిపాయ అలాగే టొమాటో ఇవన్నీ కూడా పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో యాడ్ చేయడం వల్ల గ్రేవీ అనేది మంచిగా వచ్చిందనమాట, ఎక్కువ మసాలా ఐటమ్స్ వేయకుండానే. అలాగే తక్కువ టైంలో కూడా ప్రిపరేషన్ అనేది చేసుకోవచ్చండి. మీరు చూస్తే వీడియో కూడా త్రీ అండ్ హాఫ్ మినిట్సే ఉందండి దీని లెంగ్త్ అనేది. ఎక్కువ టైం లేకుండా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. బిగినర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చండి. ఇదండి ఈరోజు వీడియో. అయితే మీ అందరికీ నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ. Please do subscribe and do follow for more videos.